ఏకాగ్రత కోసం అనేక సాధనలు ఉంటాయి, వాటిలో ఇది కూడా ఒకటి. మన ఎదురుగా మన ఇష్టదైవ రూపాన్ని పెట్టుకోవాలి, చూస్తూ ఉండాలి, నామస్మరణ చేస్తూ ఉండాలి. ఆ చూస్తూ చూస్తూ కళ్ళు మూసుకున్న అదే నామస్మరణతో అంతర్దృష్టిలో చూడగలుగుతూ ఉండాలి. ఇది ప్రాక్టీస్ చేస్తూ స్టాండర్డ్గా కళ్ళు మూసుకున్న చూడగలిగేట్టుగా పెంచుకోవాలి. అది పెంచుకుంటే ఈ ఏకాగ్రత అనేది ధ్యానానికి అవసరమైనటువంటి ఏకాగ్రత ఎలాగో పెరిగిద్ది. అలానే నామ నామస్మరణకి, జపానికి వీటికి అవసరమైనది కూడా పెరిగిద్ది. ప్రతిదానికి అవసరమే. బాహ్యం లేకుండా అనుకున్న దృశ్యంలో మనసు నిలబడాలి స్థిరంగా. దృశ్యం కావచ్చు, రూపం కావచ్చు. ఇది ప్రాక్టీస్లో డెవలప్ అయితే పెంచుకోవాలి.